Hi friends, నేను మీ ధనంజయ్. Neti prapancham. ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకి ప్రభుత్వం అనేది చాలా విధాలుగా నిధులు ఖర్చు పెడుతుంది. అంటే ప్రభుత్వ బడిలో చదివే పిల్లలకి A to Z అంటే ఎన్ని నిధులు ఖర్చు పెడుతుందంటే మీకు తెలుసా? నాకు తెలియదు. కానీ నేను ఈరోజు కంబాలరెడ్డి, శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం కంబాలరెడ్డిపేట అన్వేషించిన తర్వాత తెలిసింది. అంటే ప్రభుత్వం అనేది ప్రభుత్వంలో చదివే, ప్రభుత్వ బడిలో చదివే పిల్లలకి ఇంత మొత్తంలో డబ్బులు ఖర్చు పెడుతుందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అయితే ఏంటంటే ఖర్చు పెడుతుంది, ఎలాంటి వనరులు ఇస్తుంది, ఎలాంటి స్కూల్ అంటే స్కూల్లో చదివే పిల్లలకి ఎటువంటి సౌకర్యాలను కల్పిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి నేను హెచ్ఎం గారు, ప్రధానోపాధ్యాయులు గారిని మా Neti prapancham ఈరోజు పేజ్ టు పేజ్ కంబాలరెడ్డిపేట ప్రధానోపాధ్యాయులు కరుణాకర్ గారితో మా Neti prapancham ఈరోజు పేజ్ టు పేజ్. సార్, ప్రభుత్వం అనేది ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకి చాలా మొత్తంలో డబ్బులు ఖర్చు పెడుతుంది. అయితే ఎటువంటి సౌకర్యాలు, ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ప్రాపర్టీ కల్పిస్తుంది ఒకసారి చెప్పగలరా?
ఈరోజు ప్రభుత్వ పాఠశాలకి వచ్చినటువంటి పిల్లలకి ఉచితంగా అంటే ముఖ్యంగా వాళ్ళు కూర్చున్న తరగతి గదుల నుండి అదేవిధంగా మరి యూనిఫామ్లు ఇస్తున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ ద్వారా బ్యాగులు, ఉచితంగా పాఠ్యపుస్తకాలు ఇస్తున్నారు సార్. అంతే మించి మంచి డొక్కా సీతమ్మ గారి పేరు మీద మంచి బడి భోజనం, మంచి పోషక విలువలు గల బడి భోజనం కూడా మధ్యాహ్నం అవుతుంది సార్.
అది కూడా సన్న బియ్యం కదా?
సన్న బియ్యంతో సార్. ఈ సంవత్సరం సన్న బియ్యం ఇచ్చారు సార్. చాలా సూపర్గా పిల్లలు కూడా తింటున్నారు. అది కూడా తల్లిదండ్రులకి అంటే వాంఛలకి అది అనుకూలంగా అనమాట. అంటే గతంలో కంటే ఇప్పుడు ఇస్తున్న బియ్యం మాత్రం చాలామంది తల్లిదండ్రులు కూడా ఇష్టపడుతున్నారు సార్. మరి అదేవిధంగా పిల్లలకి పూర్తిగా విద్యార్థుల నిష్పత్తులకు అనుగుణంగా ఉపాధ్యాయులు నియమించడం, మరి కొన్ని ఈ సంవత్సరం కొత్తగా ప్రభుత్వం కొన్ని పాఠశాలని మోడల్ ప్రైమరీ పాఠశాలగా భావించి వాటికి సరిపోయే ఉపాధ్యాయులను అక్కడ నియమించడం, అదేవిధంగా అన్ని రకాలైన సదుపాయాలు కల్పించడం కూడా ఈరోజు మున్ముందు మరింత అంటే మోడల్ ప్రైమరీ స్కూల్ పైన ప్రభుత్వానికి ఒక మంచి విజన్ ఉన్నట్టుగా ఉంది సార్. మరి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మరి ఆయన ఎందుకు మరి ఏరుకోరి అంటే ఈ విద్యాశాఖను తీసుకున్నారో అర్థం అంటే ఆయన విద్యార్థుల్ని ఇక్కడ ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడం ద్వారా మరి ఏదైతే ఉందో మానవ వనరులను అభివృద్ధి చేసే క్రమంలో ఆంధ్రప్రదేశ్ తాలూకా డెవలప్మెంట్ ఎక్కడి నుండే చూడాలి, కొన్ని తరాల పాటు కూడా భవిష్యత్తు బాగుండాలని ఒక మంచి ఆలోచన ఆయన మంచి విజన్గా ముందుకెళ్తున్నారు సార్. మరి ఈ ఉచితంగా ముఖ్యంగా ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పరిస్థితి ఉంది. అందరూ ఎందుకు రాకూడదని ఉద్దేశం ఉందో ఏమో గవర్నమెంట్కి అన్ని సదుపాయాలు మేము కూడా అన్ని ఇక్కడ కల్పిస్తున్నాం, ఎందుకు రండి అని అంటే ఏదైతే ఒక అవగాహన అంటే చైతన్యపూరితమైన అవగాహన సార్. గ్రామాల్లో కూడా ఒకసారి థింక్ చేస్తాం తల్లిదండ్రులు కూడా. ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం ఈ రకంగా ఇన్ని సదుపాయాలు మనం కల్పిస్తున్నప్పుడు మనం ఎక్కడికో ఎందుకు వెళ్ళాలనే ఆలోచన కూడా ఇప్పుడు వచ్చింది సార్ చాలా గ్రామాల్లో. అందుకే మరికొద్ది రోజుల్లో మళ్ళీ పాత రోజులు ఫుల్ఫిల్గా ఎన్రోల్మెంట్ పాఠశాలలో ఉంటుంది. మరి ఇలా ఈ ఉచిత అంటే ఉచితం అని చెప్పే కంటే ఈ ఉపయోగం, ఇది అవసరం.
ఈరోజు పిల్లలకి ఈ రకమైన సౌకర్యాలు ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలో గవర్నమెంట్ ఉండడం బట్టి ఇన్ని అంటే ఇప్పుడున్న సాంకేతిక యుగానికి తగ్గట్టు కూడా పిల్లల తాలూకా జ్ఞానం విజ్ఞానం విస్తరిస్తున్న క్రమంలో అటువంటి నాలెడ్జ్ అనేటువంటి విద్యని అందించాలనే మంచి ఆలోచనతో దిశానిర్దేశం చేస్తుంది గవర్నమెంట్ సార్.
సార్, ఇప్పుడు అంటే కిలోమీటర్ పరిధిలో స్కూల్లో దూరంగా ఉండేటప్పుడు వీళ్ళు ఆటోలు పట్టుకొని వెళ్తున్నారు కదా, వాళ్ళకి ప్రభుత్వం అనేది వేరే విధంగా స్కీమ్ పెట్టారంటారు. అది
లేదు సార్, ట్రావెలింగ్ అలవెన్స్ అని గతం కూడా ఉంది సార్. అంటే ఏదైతే కిలోమీటర్ పైబడి ఉన్న గ్రామాల్లో కానీ ఎక్కడికైనా అంటే అక్కడ అందుబాటులో లేకపోతే సమీప పాఠశాలకు ఆ విద్యార్థులు వచ్చే విధంగా, అంటే ఇక్కడ మీకు ముందే చెప్తున్నాం, విద్యను అనేది అందుబాటులో తీసుకురావాలి. Right to education act 2009 చెప్పింది కూడా అదే సార్. గవర్నమెంట్ ఏంటంటే ప్రతి విద్యార్థి అంటే 6 నుండి 14 సంవత్సరాల తాలూకు పిల్లలు కూడా బడిలోనే ఉండాలి, వాళ్ళు ఎక్కడ ఉండకూడదు. వాళ్ళకి కావాల్సిన విద్యా వైద్య సంబంధం అంటే వైద్యం కూడా ఉచితంగా సార్. ఇప్పుడు ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, ఇంకా ఇంకా అంటే వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి టెస్ట్ చేయటాలు, ఇటీవల బ్లడ్ టెస్ట్లు, ఇవన్నీ కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు విద్యలో వాళ్ళ ఆరోగ్యం పట్ల అంటే ఒక తరాన్ని నిర్మించే క్రమంలో మంచి విజన్తో గవర్నమెంట్ వెళ్తుంది. మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు సార్ చాలా సంతోషపడుతున్నారు. అంటే అందుకోసమే గతంలో మీకు తెలుసో లేదో సార్, పాఠశాలలో ఏదైనా కార్యక్రమం పెట్టాలంటే స్వచ్ఛందంగా రావడానికి విరాళాలకు ఇవ్వడానికి వెనుకంజ వేసేవాళ్ళు. ఈరోజు వస్తున్నారు మేము సైతం అన్నట్టు. అటువంటి స్ఫూర్తివంతమైన ప్రదేశాలు గవర్నమెంట్ కల్పించింది సార్. ఇవి కేవలం అంటే కొందరు అంటుంటారు సార్ ఉచితాలు ఉచితాలు ఇవి అనరు, అవసరం.
అవును సార్,
ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తే అందరి తాలూకా ఆలోచనలు మారుతాయి, ప్రభుత్వ పాఠశాల బలే అయిపోతాం అవుతున్న ఆలోచన sir. So thank you for your sir, మీ తాలూకా Neti prapancham ఛానల్కి ధన్యవాదాలు.
thank you sir. చూసారు కదా, అంటే ప్రభుత్వ పాఠశాలలో ఎటువంటి సదుపాయాలు అనేది ప్రభుత్వం అనేది కేటాయించిందంటే ప్రభుత్వం నారా లోకేష్ గారు ఈ శాఖను తీసుకున్న తర్వాత ఇంకా డెవలప్మెంట్ అంటే ప్రభుత్వ బడులు అనేవి మ్యాక్సిమం అంటే ఒక డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచన అనేది ఏపీ గవర్నమెంట్కు ఉంది. మనం స్టూడెంట్తో మాట్లాడదాం. అమ్మా చెప్తల్లి, ఎలా ఉంది బడి?
బాగుంది.
ఎలా ఉందమ్మా?
బాగుంది.
మీకు అన్ని సదుపాయాలు ఇక్కడ అందుతున్నాయా?
అందుతున్నాయి.
తల్లికి వందనం పడ్డాదా?
పడ్డాడు.
తల్లికి వందనం మీ అకౌంట్లో పడ్డాదా? మరి మీకు స్కూల్లో బట్టలు అవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఫుడ్ ఎలా ఉంది? మా Neti prapancham ఇట్లు మీ ధనంజయ్.
సూపర్.